విజయనగరం పైడితల్లి అమ్మవారి పండుగలో జరుపుకునే సిరిమానోత్సవ విశేషాలు. సిరిమాను మహోత్సవానికి నెల రోజుల ముందు అమ్మవారు పూజారి కలలో కనిపించి సిరిమానుకు కావలసిన చెట్టు ఎక్కడుందో తెలియజేస్తారు. చింత చెట్టు మానునే సిరిమానుకు ఉపయోగిస్తారు. ఈ ఏడాది తూర్పు దిశను గల పెద్దతాడివాడ గ్రామంలో సిరిమాను కలదని అమ్మవారు తెలిపారు. ఆ వాకు ప్రకారం సిరిమాను చెట్టును గుర్తించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు సిరిమాను మరియు ఇరుసుమాను వృక్షాలకు బొట్టు పెట్టి పూజలు జరిపారు. సిరిమాను, ఇరుసుమాను మరియు రథాలను హుకుంపేటలో ఉన్న పూజారి ఇంటి వద్దనే వడ్రంగులు తయారు చేస్తారు. ఈ సమయంలోనే భక్తులు హుకుంపేటలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. చింతమానును సిరిమానుగా మార్చడంలో నీళ్లు, పసుపు చల్లుతూ సహాయం చేస్తారు. ఇవండి సిరిమాను యొక్క కొన్ని విశేషాలు.